మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లుక్కేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ వారం Ashwini శ్రీ ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే. వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్లోకి అడుగుపెట్టిన Ashwini హౌస్లో ఉన్నన్ని రోజులు బాగానే ఎంటర్టైన్ చేసిందని చెప్పొచ్చు. ఫిజికల్ టాస్క్ విషయంలో బాగానే పర్ఫామ్ చేసింది. కానీ స్ట్రాటజీ ప్లే చేయడంలో మాత్రం అమ్ముడు చాలా పూర్. అందుకే ఈ వారం సెల్ఫ్ నామినేషన్ చేసుకుని మరీ బయటకు వచ్చేసింది. ఇక ఎలిమినేట్ అయ్యి బయటకు రాగానే బిగ్ బాస్ పై షాకింగ్ కామెంట్స్ చేసింది ఈ సొట్టబుగ్గుల సుందరి. హోస్ట్ నాగార్జునతో కలిసి bigboss stage పైకి వచ్చిన Ashwini ఇన్నాళ్ళు మనసులో దాచుకున్నదంతా కక్కేసింది. హౌస్లో గ్రూప్ పాలిటిక్స్ ఎక్కువయ్యాయని సంచలన వ్యాఖ్యలు చేసింది. అమర్, ప్రియాంక, శోభ ఒక బ్యాచ్, sivaji, ప్రశాంత్, ప్రిన్స్ మరొక బ్యాచ్, రతిక, గౌతమ్, అర్జున్ మరొక బ్యాచ్లుగా విడిపోయారని కామెంట్ చేసింది. బిగ్ బాస్లో ఈ గ్రూప్ రాజకీయాలు వేగలేక సెల్ఫ్ నామినేట్ చేసుకొని బయటకు వచ్చానని సీరియస్ ఎలిగేషన్స్ చేసింది. దీంతో చుక్క బ్యాచ్, ముక్క బ్యాచ్ మధ్యలో తొక్క బ్యాచ్ అని నాకు కూడా Ashwini తో శృతి కలిపాడు. ఇక ఆ తర్వాత హౌస్లో ఎవరు హిట్టో ఎవరు ఫట్టో చెప్పాలని Ashwini కి చెప్పాడు. ఎలాగో ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చింది కాబట్టి ఇక ఏ ఎదవకి భయపడాల్సిన పని లేదని గట్టిగా ఫిక్స్ అయింది అనుకుంటా. అందుకే హౌస్లో ఉన్నప్పుడు వాళ్ళని చూస్తేనే భయమేస్తుందని చెప్పిన Ashwini ఇప్పుడు వాళ్ళను నిల్చోబెట్టి మరీ కడిగేసింది. స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్న హౌస్ మేట్స్కు కనీసం పాస్ మార్కులు కూడా వేయకుండా పరువు తీసి పారేసింది. ఇక హౌస్ మేట్స్ రియల్ క్యారెక్టర్స్ గురించి మాట్లాడుతూ ప్రశాంత్ బయటకి అమాయకంగా కనిపిస్తాడు, కానీ పెద్ద ముదురు అని చెప్పింది. ఇక ప్రియాంకకు తొందరపాటు ఎక్కువ అని మాట్లాడింది. ఇక ప్రిన్స్ గురించి మాట్లాడుతూ Ashwini తెగ వయ్యారాలు పోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక అమర్పై కూడా షాకింగ్ కామెంట్స్ చేసింది. మొత్తానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ హౌస్ మేట్స్ ఒక్కొక్కరిని చీల్చి చెండాడి మరి Ashwini వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. మరి Ashwini తర్వాత ఎలిమినేట్ అవుతున్న ఆ రెండో కంటెస్టెంట్స్ ఎవరో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.